ఒకప్పుడు మనిషి ఆటవిక యుగంలో ఉన్నప్పుడు జంతువులు తన మీద దాడి చేస్తాయని చెప్పేసి అనుకుంటే, లేదా పొలాల్లో పనిచేసేటప్పుడు పాములు ఇలాంటివి ఉన్నాయి అనుకుంటే కనుక ఫైట్ ఆర్ ఫ్లైట్ అని చెప్పేసి అని ఒక వ్యవస్థ మన శరీరంలో అంతర్గతంగా ఉంటుంది. అదేం చేస్తుంది? ఒక ప్రమాదం వస్తూ ఉంది, పాము వస్తూ ఉంది, లేదా ఒక పులి వస్తూ ఉంది, నిన్ను చంపేస్తుంది, నువ్వు పోరాడు, నీకు శక్తి ఉంటే పోరాడు, లేకపోతే పరిగెత్తు, ఈ రెండిట్లో ఏదో చేయి, నిన్ను కాపాడుకో అనేది ఫైట్ ఆర్ ఫ్లైట్ సిచ్యుయేషన్ యొక్క విధానం. ఆటవిక సమాజం అయిపోయింది. గుహల్లో బతికే మనుషులు ఇంకాస్త ఈరోజు నగరాల్లో బతుకుతూ ఉన్నాం, ఎన్నో తరాల తరబడి అయిపోయిన తర్వాత. ఇప్పుడు మనిషికి భౌతికంగా సమస్య లేదు, అవునా? ఎవరో వస్తారు, ఎవరో గుద్దేస్తారో, ఏదో చంపేస్తుందో, లేకపోతే ఇంకో పాము వస్తుందో, ఇంకో తేలు వస్తుందో, ఏమీ లేదు. అన్ని భౌతికపరమైన సమస్యల్ని అధిగమించేస్తున్నాం. భౌతికపరమైన సమస్యలు అధిగమించిన తర్వాత కొత్త సమస్య మొదలైంది, అది అహం. భౌతికంగా నేను బ్రహ్మాండంగా ఉన్నాను, కానీ Nallamothu Sridhar technology expert, so ఈయన ఏదైనా బ్రహ్మాండంగా చెబుతారు అని మీరెవరో పొగిడారు. వెంటనే నాకు కొమ్ములు వచ్చేసినాయి, నన్ను మించినాడు లేడు, నేను ఏదైనా అద్భుతంగా చెప్పగలుగుతాను అని చెప్పేసి అని కొమ్ములు వచ్చేసినాయి. అలా 10 మంది పొగిడారు, 100 మంది పొగిడారు. నా పేరును చూసుకున్నాను, నా భావ వ్యక్తీకరణ చూసుకున్నాను, నన్ను నేను చూసుకొని చాలా గొప్పగా ఫీల్ అవటం మొదలుపెట్టాను. అలాగే మీరు కూడా, నేను ఒక డాక్టర్ని, నేను ఒక యాక్టర్ని, లేకపోతే కనుక నన్ను మించి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు లేరని చెప్పేసి ఇంకొకటి ఇంకొకటి నన్ను మించిన మదర్ లేదనో, ప్రపంచంలో ఉన్న అందరి తల్లుల కంటే నేను చాలా శక్తివంతమైన తల్లుని, మా బిడ్డని ఎంత బాగా అపురూపంగా చూసుకుంటాను అని చెప్పేసి మీ చుట్టూ మిమ్మల్ని మీరు ఒక ఆకాశం నుంచి దిగి వచ్చిన వ్యక్తిలాగా ట్రీట్ చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత భౌతికమైన ప్రమాదం లేదు, కానీ మీరు పెంచుకున్న మిగతా కోట్లాది మంది సమాజంలో నేను ఒక ప్రత్యేకమనే ఒక కొత్త ప్రమాదం మొదలైంది. మీరు ప్రత్యేకంగా ఉండాలంటే ఏం చేయాలి? ఒక కోట కట్టుకోవాలి. ఆ కోటలోకి ఎవరో ప్రవేశించకూడదు. ఆ కోటలోకి ఎవరైనా ప్రవేశిస్తే కనుక మీ మీద దాడి చేయొచ్చు. అందుకని ఏం చేస్తారు, పక్కన ఎవరైనా వచ్చి ఒక నవ్వుతూ మాట్లాడితే కనుక, వామ్మో ఇలా కొద్దిగా చనువుగా మాట్లాడితే కనుక నా విలువ ఎక్కడ పడిపోతుందో, ఇలా చనువుగా మాట్లాడితే కనుక నేను ఎప్పుడు కూడా ఇలాగా బెగదీసుకొని కూర్చోవాలి, ఎక్కడ విలువను కోల్పోకూడదు, నన్ను పీపుల్ జడ్జ్ చేస్తారు, ఆహా ఇతను మాట్లాడితే ఎంత సింపుల్ అని చెప్పేసి అనుకుంటారేమో అని చెప్పేసి నేను ఎప్పుడు బెగదీసుకొని కూర్చొని, ఆహా అవునా, ఓ ఓకే చెప్పండి, పర్లేదండి, అంటే ఈ మధ్య ఏదో సంథింగ్ కొద్దిగా సృష్టి చేసిన ఇప్పుడు ఓకే. ఇలాగా హృదయం అనేది విచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నా కూడా కుంచుకుపోయేసి మన భావోద్వేగాలు, మన సంతోషాన్ని, మన యొక్క హార్ట్ చక్ర మొత్తాన్ని కూడా బ్లాక్ చేసేసుకొని మనిషి తన ఆహారాన్ని సంతృప్తి పరచుకోవడం కోసం మనుషులు డిటాచ్ అయిపోయేసి తన చుట్టూ తన కోట నిర్మించుకుంటాడు. సో ఇప్పుడు ఏమవుతుందంటే, ఫైట్ ఆర్ ఫ్లైట్ సిచ్యుయేషను ఇక్కడ ఏంటి, నన్ను ఫలానా వ్యక్తి తిడతారేమో, ఇక్కడ ఇంతమంది వింటున్నారు, వీళ్ళలో నాకంటే గొప్ప వ్యక్తి, నాకంటే నాలెడ్జ్ ఉన్న వ్యక్తి ఉంటాడేమో, అతను నన్ను జడ్జి చేస్తాడేమో, నేను మాట్లాడే దాంట్లో ఏమైనా తప్పు ఉంటుందేమో, అతను విమర్శిస్తే నేను ఎలా తట్టుకోవాలో, ఇలా ప్రతిదీ కూడా ప్రతి క్షణం రక్షించుకోవటం అనేది మొదలవుతుంది. రక్షించుకోవటం మొదలైన తర్వాత ఏమవుతుంది, శరీరంలో స్ట్రెస్ హార్మోన్ పెరుగుతుంది. ఎందుకంటే శరీరం మొత్తం కూడా ఒక సమస్య ఉంది. ఫస్ట్ ఏంటి, ఒక జంతువు వస్తుందే పరిగెత్తాలి, శక్తి మొత్తం ఒక దగ్గరికి వచ్చింది. ఇప్పుడు భౌతిక రూపమైన సమస్య కాదు, మానసిక రూపమైన ప్రమాదం. ఏంటి, నా ఈగోని దెబ్బతీస్తారేమో అని చెప్పేసిన దాని మీద నేను సింపుల్గా అందరికీ దూరంగా ఉంటూ నన్ను నేను బ్లాక్ చేసేసుకుంటూ, అట్ the same time ఎవరైనా ఒక మాట అంటే కనుక నేను బాధపడుతూ ఇది చేస్తూ ఆటోమేటిక్ ఏమవుతుంది, ఒక మాట అన్న వెంటనే నాకు ప్రమాదం పొంచి ఉంది కాబట్టి, నా ఈగోని దెబ్బతీస్తూ ఉన్నారు కాబట్టి నేను ఎదురు దాడి చేయాలి కాబట్టి ఎదురు దాడి చేసే అవకాశం ఉంటే కనుక నేను ఇంకో మాట అంటాను. ఎదురు దాడి చేసే అవకాశం లేకపోతే నేను ఏం చేస్తాను, కాముగా లోపల బీపీ పెంచుకొని కూర్చుంటాను. సో అలా పెరిగే బీపీని తీసుకెళ్ళేసేసి దాన్ని ట్యాబ్లెట్తో తగ్గించాలని చూస్తూ ఉంటారు. బీపీకి చాలా కారణాలు ఉండొచ్చు, కానీ సైకలాజికల్ ఇష్యూస్లో మోస్ట్ ఆఫ్ the things వచ్చే బీపీ వచ్చేటప్పటికి 70% of the BP blood pressure మీద నేను చాలా పరిశోధన చేస్తున్నాను. 70% మనిషి బ్లడ్ ప్రెషర్ అని చెప్పేసి బయట డయాగ్నైజ్ చేయబడేదంతా కూడా మానసికమైంది. కేవలం 30% మాత్రమే కొలెస్ట్రాల్ వల్ల కావచ్చు, ఏదైనా బ్లాకేజెస్ వల్ల కానీ ఏర్పడే బ్లడ్ ప్రెషరు. సో అన్నింటినీ కాకపోతే కనుక ఈ మానసికమైన శక్తి వీటి గురించి తెలియదు కాబట్టి పీపుల్కి ఈ విధంగా చేస్తూ ఉంటారు.